నిజ విశ్వాసి, అబద్ధపు విశ్వాసి, నిజ సంఘము, అబద్ధ సంఘము, ఆత్మ సంబంధమైన సంఘము, శరీర సంబంధమైన సంఘము. నువ్వు దేంతో ఉన్నావు అనేది ముఖ్యం. ఎందుకంటే దాన్ని బట్టే పోతావు. పోతావా ఉంటావా అనేది దాన్ని బట్టే ఉంటుంది. ఫ్రెండ్స్, ఎత్తబడే విశ్వాసం, విశ్వాసం అనగా తాళపు చేయి. 11వ అధ్యాయం హెబ్రీలో వాళ్ళకు తాళపు చేయి దొరికింది. ఒక్కొక్కరికి తాళపు చేయి దొరికింది. ఎందుకంటే ప్రవక్త ద్వారమునకు తాళపు చేయి అనే వర్తమానంలో విశ్వాసమే తాళపు చేయి అని అన్నాడు ప్రవక్త. ఇప్పుడు వాళ్ళందరూ విశ్వాసమును బట్టి అంటే తాళపు చేయను బట్టి అంతే. వాళ్ళకి తాళపు చేయి వచ్చింది. వాళ్ళకు వాళ్ళ వాళ్ళ కాలంలో వాళ్ళ తాళపు చేయను పొందుకున్నారు వాళ్ళు. ఎలా? ఆ కాల వర్తమానము ద్వారా. మనకు కూడా ఇప్పుడు తాళపు చేయి వచ్చింది. ఇప్పుడు మనకు ఎలా? ఈ కాల వర్తమానము ద్వారా, ఈ గడియ వర్తమానము ద్వారా, ఈ ప్రవక్త తీసుకొచ్చిన వర్తమానము ద్వారా, ఈ ఏడు ముద్రలు విప్పబడుట ద్వారా ఆ తాళపు చేయి వచ్చింది. ఇప్పుడు నువ్వు మరొక ప్రపంచానికి వెళ్ళడానికి సిద్ధపడాల్సిన అవసరత ఉన్నది. ఇప్పుడు నువ్వు మరొక ప్రపంచానికి వెళ్ళడానికి ఇప్పుడు నువ్వు సిద్ధపడాల్సిన అవసరత ఉన్నది. ప్రియులారా, నాకు తెలుసు ఈ వర్తమానాలు రోజు రోజు నేను లోతుకు వెళ్తుంటే అంత కఠినంగా బోధిస్తున్నా. ప్రాఫెట్ అంటాడు, ఎంత లోతుకు వెళ్తే అంత కఠినమవుతుంది. కారణం మీరు గమనించండి, కింద నుండి మీదికి పిరమిడ్ వెళ్తూ ఉంటే మార్గం ఏమవుతున్నది? కఠినమవుతున్నది. కింద నుండి మార్గం ఏమవుతున్నది? ఇప్పుడు ఇరుకైపోతున్నది, కఠినమైపోతున్నది. నువ్వెంత లోతుకు వెళ్తే, నువ్వెంత పైకి వెళ్తే వాక్యంలా, క్రీస్తులో స్థానంలా అంత ఇరుకైపోతూ ఉంటుంది, అంత ఇరుకైపోతా ఉంటుంది మార్గం, అంత కఠినమైపోతా ఉంటుంది బోధ. అందుకే చాలామందికి నచ్చదు. నచ్చకపోతే నచ్చకపోని, ఎందుకంటే వాళ్ళు ఏర్పాట్లో లేరు, వాళ్ళ ఎన్నికలో లేరు, వాళ్ళ గురించి పట్టించుకునేది లేదు మనం. కానీ ఏర్పాట్లో ఉన్న నీ సంగతి ఏంది? నీకు నచ్చాలి కదా ఆ బోధ, నీకు ఆ ఇరుకు మార్గంలో ప్రవేశించాలి కదా. ఎందుకంటే ఇరుకు మార్గంలో ప్రవేశించే వారు కొందరే, వారే నిత్య జీవం కొరకు ఏర్పాటు చేయబడిన వారని యేసుక్రీస్తు చెప్పలేదా?